మా అశ్విగాడు బాత్రూమ్స్ పెడితే ఇట్లనే ఉంటావు.
ఏ తినేటప్పుడు అట్లా మాట్లాడతారా? పిచ్చా?
Donny Donny yes Papa, eating no Papa, telling lies no Papa, Papa no. Ha ha ha.
నువ్వేందే బర్రె పెండ పెట్టుకున్నావు ముఖానికి అని అట్లా భయపెట్టిస్తున్నావు?
వాషింగ్ మిషన్ వేస్తే వాషింగ్ మిషన్ ఖరాబ్ అవుతుందని చేతితో నొత్తుకు.
బాబా బాబా, నీ తెలివికి సలాం కొట్టాలే కదా. టైం చూడండి, 6:46 అవుతుంది మార్నింగ్. ఈమె ఇంకా లేవలేదు. ఏం చెప్పాలి? లయా లయా లేస్తావా మేడం? 7 అవుతుంది టైము.
7 అవుతుందా?
అబ్బా, రోజు పొద్దుగాల లేచినట్లే షాక్ ఒకటి 7 అవుతుందని. ఈమె మహారాణి లాగా పైన వండుకుంటే నేనేమో కింద వండుకోవాలి ఏదో కూలోన్ లాగా. అయినా పొద్దుగాల అమ్మ లేచి నీళ్ళు పట్టి వాకిలుకి మెట్లుకి అన్ని పనులు చేసింది. ఇంకా ఏం చేస్తావు నువ్వు లేచి తొక్క?
బట్టలు పిండాలి, వంట చేయాలి.
అబ్బా అంతే ఇక, ఇంకేముండదు ఇక. మళ్ళీ బట్టలు ఉతకాలి, వంట చేయాలి, మళ్ళీ వండుకోవాలి అంతే.
అంతా నేను ఏమేం చేస్తానో చూపిస్తా చూడు.
అందరు ఇంట్లో వాళ్ళ వైఫ్లు హస్బెండ్లను లేవాడతారే, మన ఇంట్లోనే రోజు నేను లేవాడతా.
నైట్ పడుకునే వరకు లేట్ అయింది. అశ్విక్ గడు పడుకొని వెళ్ళాడు.
అబ్బా ఏమనంటే పిల్లల మీద దొబ్బు. ఓ ఎంత క్యూట్గా వండుకుంది చూడు, ఆ ముక్కు మొత్తం సరదాయి వండుకుంది. గగన్ లేవు లేవు నాన్న లేవు, ఎక్సర్సైజ్ చేసుకోవాలి. మా లయ చూడు, వాషింగ్ మిషన్ పెట్టుకొని కూడా చేతులతో ఉతుకుతుంది. ఎందుకు లయ అట్లా?
వాషింగ్ మిషన్ వేస్తే వాషింగ్ మిషన్ ఖరాబ్ అవుతుందని చేతితో నొత్తుకు.
బాబా బాబా, నీ తెలివికి సలాం కొట్టాలే కదా. లేసుడే 8-9 గంటలకు, ఇప్పుడు ముందలేసుకొని 10 గంటల వరకు ఉంటుంది. ఇక పిల్లగాన్ని రెడీ చేయాలి, టిఫిన్ తినిపించాలి, స్కూల్కి తీసుకోవాలి, అవన్నీ నేనే చేయాలి. ఇట్లనే ఉంటుంది లవ్ మ్యారేజ్ చేసుకుంటే. ఒకసారి చూడండి పైన, చలికాలం కాబట్టి 6:30 అయినా 7 అయినా మొత్తం ఇంకా చీకటి చీకటిగానే ఉంటుంది. అండ్ ఇంకోటి బయట చూడండి, అందరు మార్నింగ్ 5 o'clockకి 4 o'clockకి లేచి వాటర్ పట్టుకొని వాకిళ్ళు ఊక్కొని ముగ్గులు వేసుకొని అందరు పనులు చేసుకుంటుంటారు. ఇక మా ఇంటి ముందర కింద మా అమ్మ, ఇక అందరూ చుట్టుపక్కల వాళ్ళు ఇక మా లయన్ బ్యాడ్గా అనుకుంటారని పొద్దుగాలనే లేచి వాకిలు ఊకి ముగ్గేసి రెడీగా పెడుతుంది. ఈమె చూడు ఇక రోజు 8 గంటలకు 9 గంటలకు లేస్తుంది మంచిగా. చేనికే మొగుడున్నాడు అత్త ఉందని కదా. లయ అయిపోయినాయా బట్టలు? అయిపోయినాయా అమ్మ మేడం?
అయిపోయినాయి కానీ నేను బట్టలు పిండి అంతసేపానికి స్నానం చేపించి రెడీ చేయొచ్చు కదా.
అరే రోజు ఎవరు చేపిస్తారు? నువ్వు చేపిస్తారు ఫీల్ అవుతావు.
నేనే చేపిస్తా మరి.
గగన్ రోజు ఎవరు చేపిస్తారు? డాడీ చేపిస్తాడు కదా స్నానం రెడీ.
లేదు మమ్మీ అని చెప్పు.
Mummy అయిపోయింది.
నిజం చెప్పు, నిజం చెప్పు, డాడీ
సల్లబడ్డావా?
మమ్మీ మమ్మీ
డాడీ కాదా?
కాదు,
డాడీ కాదు, మమ్మీ.
సల్లబడ్డావా?
చూసినా ఎంత నేర్పించినా మాటలు అంటావు చెప్తావు నువ్వు అయితే.
నేనేం నేర్పియలే, నిజాలు చెప్తారు చిన్నపిల్లలు ఎప్పుడైనా సరే, దేవుడితో సమానం.
గగన్ నిజం చెప్పు, ఎవరు ఇప్పుడు చెప్పు. మమ్మీ అక్కడ పోయింది కొట్టదు చెప్పు. మమ్మీ అక్కడ పోయింది ఏం కొట్టదు చెప్పు. మమ్మీ అక్కడ పోయింది కొట్టదు కొట్టదు చెప్పు, ఇప్పుడు చెప్పు. డాడీ కదా,
డాడీ.
మమ్మీ కొడుతున్నదా ఇప్పుడు నిన్ను? కొడుతున్నందుకు అబద్ధం చెప్పినావా? చూసినావా అట్లా చెప్తారా లయా? కొడతా అని చెప్తావా లయా పిల్లగానికి? సరేలయా చెప్తాలే నువ్వే అని చెప్తాలే, అంతేగాని పిల్లగాని బెదిరించి అట్లా అబద్ధాలు చెప్పిస్తావా? పిల్లగాళ్ళతో అట్లా అబద్ధాలు మాట్లాడిపోవద్దులయా, అర్థమవుతుందా? మీ అమ్మ వాళ్ళ ఇంటికన్నా కష్టపడ్డావు, ఇక్కడికి వచ్చిన తర్వాత సుఖపడుతున్నావు.
అవును, బట్టలు పిండుకుంటా.
నిజం చెప్పలే, కెమెరా ఇంత వీడియో తీసినంతసేపు నువ్వు ఉతికినావు, వీడియో ఆఫ్ అయిపోయింది ఎవరు ఉతికిరే? నేనే కదా ఉతికిందంతా. అబద్ధాలు ఎట్లా మాట్లాడతాలయా, మొత్తం చేతులు నొస్తున్నాయి. లయా ఏం చేస్తున్నావు?
పెసరట్టు వేస్తున్నా.
వేస్తున్నావా? అసలు నీకు దోశ వేయనికనే రాదు, మళ్ళీ పెసరెట్ ఒకటి వస్తుందా లయా నీకు? ఏనికే నీతోనే మాట్లాడుతున్నా.
దోశలు వేసేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, ఖరాబ్ అయిపోతాయి.
అంతేనా? ఇప్పుడు అది మంచిగా అంతేనా? అదేంది ఎల్లో ఎల్లో ఉంది?
ఎల్లో లేదో గ్రీన్ ఉంది, కలర్స్ కూడా తెలియదా నీకు? చదువుకోలే స్కూల్కి పోయి.
మన చిన్నోడు అట్లనే బాత్రూమ్ పోతాడు, చిన్న బుద్ధి కూడా కాదు నాకు, అది సేమ్ అట్లనే ఉంది. అగో మనకి బాత్రూమ్స్ పెట్టినప్పుడు సేమ్ ఇట్లనే పోతాడు. తూ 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 తీ, నీకు దోశ ఏ నీకు వస్తుందో పెసరెట్ ఏ నీకు వస్తుందో చూద్దాం.
మారవా నువ్వు ఇక?
తీ మంచిది కెలుకు.
ఇది ఫస్ట్ దోశ.
అవన్నీ మాట్లాడదురు ఫస్ట్ దోశ.
ఫస్ట్ దోశ నువ్వు ఫస్ట్ దోశ వేసేటప్పుడు వీడియో తీయొద్దు, అర్థమవుతుందా?
సరే సరే నువ్వు అవుతుంది.
సెకండ్ దోశ నుంచి పర్ఫెక్ట్ వస్తుంది, వస్తుంది చూడు, కానీ అంత పర్ఫెక్ట్ రాదు.
సరే తీ, నువ్వు అవుతుంది. తీ తీ తీ, అదే తెలుస్తుంది దోశ చేయనీకి వస్తుందా పెసరట్ వేయనీకి వస్తుందా ఏమైతుంది వంట చేయనీకి వస్తుందా. తీయది,
అరే ఆగు, కాగొద్దా?
టైం అయిపోతుంది.
కొంచెం సేపు అయినాక రాపో, సెకండ్ దోశ వేసినాక.
సరే వస్తుంది. బా అది కాల కూడా కాలలేదు.
చూసినా వచ్చింది, కాకపోతే కొంచెం లావ వచ్చింది అంతే.
సరే చేయి చేయి. అదే పొద్దుగాల లేవాలి, దోశలు వేసుకోవాలి, తినాలి, పండాలి, మళ్ళీ మధ్యాహ్నం లేవాలి, వండుకోవాలి, తినాలి, వండాలి, మళ్ళీ నైట్ తినాలి, వండాలి, అంతే. అంతకు మించి పని ఏముండదు.
ఇంతసేపు బట్టలు ఎవరు ఉతికిర్రు, బట్టలు ఎవరు ఆరేసిర్రు, అన్ని ఎవరు రెడీ చేసిర్రు?
ఏంటంటే ఎవరు రెడీ చేసారు, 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 ఎవరు రెడీ చేసారు?
ఒక్కరోజు రెడీ చేస్తే కాదు, రోజు.
ఒక్కరోజు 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 రెడీ చేస్తారా? ఒక్కరోజు రెడీ చేస్తారా? ఒక్కరోజే రెడీ చేస్తారా?
ఏయ్ రోజు రెడీ చేస్తా నేనే.
ఎవరు రెడీ చేస్తారు ఇప్పుడు? రోజు ఎవరు రెడీ చేస్తారు?
ఏ నేనే రెడీ చేస్తా.
రోజు ఎవరు రెడీ చేస్తారు? రోజు ఎవరు రెడీ చేస్తారు?
ఆ దోశ మాడిపోతుంది, నేనే రెడీ చేస్తా.
రోజు ఎవరు రెడీ చేస్తారు? అబద్ధాలు అబద్ధాలు కాదు, అబద్ధాలు అబద్ధాలు.
ఈ మధ్యలో నువ్వు వీడియోలు చేసుకుంటున్నావు, మస్తు కొడుతున్నావు, నీ పని చెప్తాను.
మరి రియల్గా అయితే ఛాన్స్ దొరకదు కదా అట్లా అని. లయా నువ్వు తర్వాత తిను, పిల్లలకు తినబెట్టమ్మా.
నేను ఏడ తింటున్నా, పిల్లలకే తినిపిస్తున్నా, నేను తర్వాతనే తింటా. అవును.
అసలు వీడియో స్టార్ట్ చేసిందనే పిల్లలకు తినిపిస్తున్నావు. వీడియోకి ముందు దెబ్బ దెబ్బ తిని మెక్కి 2 దోశలు మళ్ళీ మాటలు మాట్లాడుతున్నావు. గగన్ ఎట్లుంది గగన్?
అయ్యో
గలీజ్ ఉంది కదా.
అమ్మో సూపర్ ఉందని ట్రైనింగ్ ఇచ్చినావా బాగానే. ఆయన ఏంది ఆడ ఆయన ఎక్కి కూర్చుండు.
ఆయన మీద ఎక్కి కూర్చుంటారు, ఆయన గావరం ఎక్కువ.
అశ్విక్ అశ్విక్ హాయ్ చెప్పు.
హాయ్ అంటే
అమ్మో చూడు ఎట్లుంది చూడు.
చిట్టి చిలుక.
మా అశ్విక్ గాడు బాత్రూమ్స్ పెడితే ఇట్లనే ఉంటావు.
ఏ తినేటప్పుడు అట్లా మాట్లాడతారా పిచ్చా?
నాకు వద్దే వద్దు, నాకు చెప్తే ఎన్నిసార్లు చెప్పినా అది వెయ్యకే అది వెయ్యకే అది వెయ్యకే అని.
హెల్దీ ఫుడ్ అది తిన్నాను. నమ్ములు తొందరగా టైం అవుతుంది స్కూల్కి.
ఆయన కూడా వద్దంట, వద్దులే నేను బయటికి వెళ్ళి తెస్తా.
తింటావు కదా నాన్న?
వద్దంట, నేను బయటికి వెళ్ళి తెస్తాను. అడగా పోదాం. అబ్బా చూసిరు కదా పొద్దుగాల నుంచి చేసి చేసి చెమటలు కారిపోతున్నాయి. సో ఫైనల్ ఈయన్ని రెడీ చేయించి స్కూల్కి అయితే తీసుకుపోతున్నా. ఈయన్ని కూడా నేనే స్కూల్కి తీసుకోవాలి గాయస్, అట్లా ఉంటుంది.
సరే కానీ టైం అవుతుంది చేసుకున్నాడు.
అబ్బా నాడు గగన్ బాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు గగన్, బాయ్ చెప్పు. అది చెప్పు జానీ జానీ ఎస్ పాప చెప్పు.
Johnny Johnny yes papa, eating no papa, telling night no papa, open no. Ha ha ha.
Okay bye. Like కొట్టాను, Support చేయండి.
Like to bye. చెప్పండి.
నేను ఇప్పుడు చదువుకోనికే పోతున్నా, మీరు కూడా చదువుకోండి. ఇక తమ్ముడు చూడు ఏడిపోయాడు. తమ్ముడు బాయ్ చెప్పు. ఏ తమ్ముడు కిందికి రా.
తమ్ముడు బాయ్.
బాయ్ బాయ్. పండుకో, ఇక అయిపోయింది కదా స్కూల్కి పోతుంది కదా, తిని పండుకో.
ఏ ఏడపని ఆడనే ఉంది, వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తీసుకురా, కూరగాయలు తీసుకురా, వంట చేయాలి.
తీసుకొస్తా, నువ్వు పండుకో ఇక, పండుకో పో
పండుకుంటా, పని మనిషి వచ్చి పని చేసి పోతుంది.
పండుకో పండుకో. ఇదే పని, ఏం పని ఉండదు, ఏం పాట ఉండదు.
గు గు గు
లయా ఏం చేస్తున్నావు, భయపెడుతున్నావా అన్నీ? వాయమ్మ నువ్వేందే బర్రె పెండ పెట్టుకున్నావు ముఖానికి అని అట్లా భయపెట్టిస్తున్నావు?
ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా, పెండ కాదు.
సేమ్ పెండలాగానే ఉంది అది.
ఇంక బొట్టు పెట్టించుకోవాలంటే ఈ ట్రిక్ అనమాట. ఇది ముఖానికి పెట్టుకుంటే వాడు చూసుకుంటా భయపడకుండా పెట్టించుకుంటాడు బొట్టు.
ఏ దింపు, జ్వరం రాగాలేదు అట్లా పెట్టుకున్నావు, పెండలాగానే ఉంది అది సేమ్.
ఆడ అసలు కదులుతుండా ఉట్టప్పుడు పెట్టించుకుంటాడా బొట్టు?
జ్వరం వస్తుందా అట్లా చేస్తున్నావేంది?
ఏం రాదుగా, ఎంత ముద్దుగా పెట్టించుకుంటుంది చూడు. ఇది ఒక ట్రిక్ అనమాట.
వా
ఏం భయపడాడు కానీ ఇట్లా చూస్తాడు వింతగా. అగో అసలు ఇంతనన్నా సైలెంట్ అల్లరి చేస్తున్నా.
నీ ముఖం చూస్తూనే నాకు ఒకటి గుర్తుకొస్తుంది. ఇక్కడ చూడు ఒకసారి. బర్రె చేస్తుంది పేడ, బర్రె చేస్తుంది పేడ, నా పెళ్ళం పెట్టుకుంది బర్రె పేడ.
ఇది ఒక ట్రిక్, చిన్నపిల్లలు ఉన్న తల్లులకి ఇది ఒక ట్రిక్ అనమాట.
ఏమంట ఎవ్వరు పాటించకండి, ఎందుకంటే జ్వరాలు వస్తాయి పిల్లలకు. ఆడు ఎంత సైలెంట్గా భయపడి పెట్టించుకుంటుంది చూడు.
అసలు భయపడిండా, మంచిగా పెట్టించుకుంటున్నాడు. ఏదో వింత జీవి వచ్చింది అన్నట్టు చూస్తున్నాడు.
నువ్వు నిజంగానే వింత జీవి, భార్య అనే ఒక వింత జీవి నువ్వు తెలుసా?
ఆగునన్న.